Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి morning routine చూపిస్తున్నానండి. దాంతో పాటు ఇంకా మామయ్య ఉన్ని మా మరిది అయితే ఇద్దరు కలిసి ఇంకా సూరత్ అయితే వస్తున్నారు. మధ్యాహ్నం లంచ్లోకి ఏమేం స్పెషల్ చేశాను అనేది కూడా చూపిస్తానండి. వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఇంకా నా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎర్లీ మార్నింగే నేనైతే ఇంకా రైస్ అయితే మిగిలిందండి, నైట్ చేసిన రైస్. ఆ రైస్తో అయితే ఇంట్లో మామిడికాయ ఉంటే ఇంకా పులిహోర అయితే చేస్తున్నాను ఈ విధంగా. మామిడికాయలు ఓన్లీ సమ్మర్లోనే వస్తాయి కాబట్టి ఇంకా ఇప్పుడే మనకు మామిడికాయలకు సంబంధించిన రెసిపీస్ అన్ని చేసేసుకొని తినాలి. ఇంకా ఇందులో ఇష్టమైన రెసిపీ అంటే మామిడికాయకు సంబంధించి నాకైతే మామిడికాయ పులిహోర అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అప్పుడప్పుడు అయితే ఈ విధంగా చేస్తానండి. దీన్ని మామిడికాయ పులిహోర అంటారు, కొంతమంది మామిడికాయ వేసి పోపు వేసానని ఈ విధంగా కూడా చెప్పొచ్చు. పులిహోర అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ధార్మికకైతే పెట్టేశాను. ధార్మికకు బావ అయితే తినిపిస్తున్నారు. నేను ఆ లోపు ధార్మికకు బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రూట్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఆరెంజ్ ఇంకా మస్క్ మిలన్ పెట్టేశానండి. దాంతో పాటు ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి.
నేనైతే ఇంట్లో ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తానండి.
నేను అప్పుడప్పుడు ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే తప్పకుండా ప్రిపేర్ చేస్తాను.
ఇంకా బాక్స్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా పెట్టేసి ఇంకా అది కూడా పెట్టేసి అయితే పంపించేసాను స్కూల్కి.
ఇంకా ధార్మికను పంపించేసి అయితే నేను బావ అయితే టిఫిన్ అయితే కంప్లీట్ చేసామండి.
తనకు కూడా బాక్స్ పెట్టేసి.
ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిన వెంటనే నేను ఈ విధంగా అంబలైతే చేస్తానండి. ముందు రోజే ఇంకా జొన్న రవ్వ అయితే నానబెట్టేసి ఈ విధంగానైతే అంబలి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మామయ్య వస్తున్నారు కాబట్టి అంబలి చేయాలి అప్పుడప్పుడు. ఇంక ఈ రోజు అయితే మామయ్య వస్తున్నారని అంబలి అయితే ప్రిపేర్ చేశానండి. సమ్మర్ స్టార్ట్ అయిపోయినప్పటి నుంచి ఈ రోజే ఫస్ట్ టైం అనమాట అంబలి ప్రిపేర్ చేయడము. నేను సమ్మర్ స్టార్ట్ అయింది అంటే అంబలి అయితే తప్పకుండా ప్రిపేర్ చేస్తాను. ఈ చాపర్ డీటెయిల్స్ అయితే అడుగుతున్నారండి. నేను ఆన్లైన్లో తీసుకోలేదు, స్టోర్లో నార్మల్గా నేను బయటికి వెళ్ళినప్పుడు అయితే తీసేసుకున్నాను అనమాట. చాలా బాగుంది చాపర్. ఇంకా ప్రైస్ కూడా నాకు అంత గుర్తులేదు కానీ ప్రైస్ కూడా తక్కువే పడిందండి. చాపర్ చాలా అంటే చాలా బాగుంది. నాకు కట్ చేసుకునే టైం అయితే లేనప్పుడు ఈ విధంగానైతే ఫాస్ట్ ఫాస్ట్గా చాప్ చేసుకోవచ్చు. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలనుకుంటే ఈ చాపర్ అయితే చాలా యూజ్ అవుతుంది నాకు. ఆన్లైన్లో కూడా ఉంటుందండి. నేను అమెజాన్లో కానీ వాటిలలో చూసి ఆ లింక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి చాపర్ది. ముందుగా క్యాబేజీ కూడా ఇందులోనే కట్ చేసుకున్నానండి. క్యాబేజీ అనేది పొడుగు పొడుగ్గా కట్ చేసుకుంటే ఇంకా నాకైతే అంతగా నచ్చదు. ఇలా చిన్నగా కట్ చేసుకుంటేనే ఫ్రైలోకి చాలా బాగుంటుంది. ఇంకా అది కూడా కట్ చేసి ఇంకా ఆనియన్ ఇలా టమాటో ప్యూరీ కూడా చేసేసుకున్నాను.
కొంచెంగా టమాటా ప్యూరీ కావాలనుకుంటే ఇందులో అయితే యాడ్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు రెసిపీలోకి అయితే నేను క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను. ఇంకా మిరియాల రసం పెడుతున్నానండి. అంబలి ప్రిపేర్ చేస్తాను కదా, ఇంకా వీటన్నిటితో పాటు ఇంకా అప్పడాలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా రెసిపీస్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను ముందుగా చేసే రెసిపీ ఇది వచ్చేసి క్యాబేజీ ఫ్రై అండి. చాలా బాగుంటుంది. నా వర్షన్లో ఈ విధంగానైతే నేను ప్రిపేర్ చేస్తానండి. ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ముందుగా ఆయిల్ అయితే వేసేసి ఆవాలు, జీలకర్ర ఇలా పోపు గింజలు అయితే వేసేసానండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని ఇవి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి ఫ్లేవరు. నాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఏ కర్రీ అయినా చాలా ఇష్టం అండి. ఈ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టము. మరీ ఎక్కువగా వేసేసుకోవద్దు, కొంచెం వేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం గంజి అనేది అడగంటుకుంటుంది ఇంకా బాండి, అందుకే కొంచెం వాటర్ అనేది వేస్తానండి ఏ రెసిపీ చేసినా అంతే. నెక్స్ట్ అది కలిపేసిన తర్వాత అయితే నేను ఇక్కడ చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ కూడా యాడ్ చేసి ఇంకా కలిపేసేసుకుంటున్నాను. ఫ్రై అంటే మూత పెట్టకుండా చేస్తారు, కానీ నేను ఇది ఫ్రై కావడం కోసం అయితే నేను మూత పెట్టే ఉడికించుకుంటానండి. ఇందులో టమాటా వేయను కాబట్టి నేను ఈ విధంగానే ఫ్రై అనేది చేసేసుకుంటున్నాను. మిరియాల చారు రెసిపీ కూడా చేస్తున్నానని చెప్పాను కదండి. ఇంకా దానికోసం అయితే కొంచెం చింతపండు అనేది కావాలి. ఇంకా మామయ్యకైతే చింతపండు పెట్టొద్దు ఎక్కువగా, కొంచెమే చింతపండు వేస్తున్నాను. మేము తినాలి అనుకుంటే తక్కువగా కాకుండా ఎక్కువగానే వేస్తాను. ఇంకా నేను చింతపండు ఎక్కువ వాడనండి ఇంట్లో, చాలా తక్కువ. ఇది తీసుకొచ్చి కూడా నేను ఒక 6 మంత్స్ 7 మంత్స్ అలా అవుతుంది, చాలా డేస్ అవుతుంది. నేను ఎప్పుడు తెలంగాణ వెళ్ళినా తీసుకొచ్చుకుంటా. నేను పావు కేజీ తీసుకొచ్చుకున్నాను అనుకోని నాకు 6-7 మంత్స్ అలా వస్తుంది. చాలా తక్కువగా వాడతాను. పప్పులలో కూడా నేను చింతపండు అస్సలు వేయను, ఒక్క టమాటో వేసి అలా చేస్తానండి. ధార్మికకు పులుపు ఎక్కువ పెట్టాను, అందుకోసం ఇంకా చింతపండు అనేది అవాయిడ్ చేస్తాను అనమాట. ఇంకా వెల్లుల్లి కూడా ఒలుచుకుంటున్నానండి. మిరియాల రసం కాబట్టి ఇంకా మిరియాల చారులోకి అయితే నేను ఈ విధంగా వెల్లుల్లి కూడా యాడ్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వెల్లుల్లి అయితే ఒలవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా వెల్లుల్లి ఇది వచ్చేసి కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా ఫ్లేవర్ మొత్తము మనకు మిరియాలతో ఉంటుంది, మిరియాల చారు కాబట్టి ఎక్కువగానే మిరియాలు అనేది యాడ్ చేసేసుకొని ఈ విధంగానైతే దంచుకుంటున్నానండి. మీ దగ్గర రోల్ ఉంటే రోట్లో అయితే దంచేసుకొని, నా దగ్గర ఇలా రోల్ అయితే ఉంది చిన్నది, ఈ రోల్లో అయితే దంచేసుకుంటున్నాను. మిక్సీలో పట్టేసుకోవచ్చు, కానీ ఇలా కచ్చా పచ్చగా రోట్లోనే దంచుకుంటే చాలా బాగుంటుంది మిరియాల రసం అనేది. వన్ సైడ్ అయితే కర్రీ అయితే అవుతుందండి, వన్ సైడ్ ఇంకా మిరియాల చారు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసేసి పోపు అయితే వేసేసుకున్నానండి. ఎండుమిర్చి వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ యాడ్ చేసి అయితే పోపు అనేది యాడ్ చేసేసుకొని ఇంకా టమాటా మనం ముందుగానే అయితే ప్యూరీ చేసి పెట్టుకున్నాను కదండి చాపర్లో వేసి, ఇది కూడా యాడ్ చేసి కొంచెం పసుపు అనేది యాడ్ చేసేసి ఇంకా మూత పెట్టేసి అయితే ఉడికించుకుంటున్నాను. టమాటా అయితే చక్కగా ఫ్రై అయిపోవాలి కదా, అందుకే చక్కగా ఉడికించేసుకుంటున్నాను.
ఇంకా ఆలోపు అయితే నేను ముందుగానైతే స్టవ్ పైన ఉన్న కర్రీ ఉంది కదండి, క్యాబేజీ ఫ్రై, అందులోకి ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడర్, జీరా పౌడర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెంగా గరం మసాలా యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ నేను మామయ్యకైతే కొంచెం స్పైసెస్ పెట్టొద్దన్నారు డాక్టర్స్, ఇంకా అందుకోసమే స్పైసెస్ అయితే యాడ్ చేయలేదు. ఇలా నార్మల్గా అయితే యాడ్ చేసి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా చాలా బాగుంటుంది. ఇంతే అండి, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే మనకు. ఇక్కడ మిరియాల చారు కోసం అయితే నేను చింతపండు రసం అయితే తీసేసుకొని అయితే పక్కకు పెట్టేసుకుంటున్నానండి. టమాటా అయితే చక్కగా ఉడికిపోయింది మెత్తగా. ఇంకా చింతపండు రసం అయితే తీసుకున్నాం కదండి, అది వేసేసి అయితే మనకు కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి కావాల్సిన క్వాంటిటీలో. తర్వాత ముందుగా అయితే స్మాష్ చేసేసుకున్న వెల్లుల్లి, జీరా, ఇదైతే మిక్చర్ ఉంది కదండి, అది కూడా ఇందులో యాడ్ చేసేసి అయితే కొంచెంగా కరివేపాకు అనేది వేసి ఇంకా మసల పెట్టుకుంటున్నానండి చారుని. చాలా బాగుంటుంది ఈ రసము. రసం అనొచ్చు, చారు అనొచ్చు, ఇంకా రెండు రకాలుగా అనొచ్చు అనమాట. అందరికీ తెలిసిన రెసిపీసే, కానీ నా పద్ధతిలో నేను ఈ విధంగా చేస్తాను అని మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఈ రెసిపీస్ మీకు ఏం తెలియదు అన్నట్టయితే నేను చూపించట్లేదండి. ఇంకా క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి, చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగానైతే ఫ్రై చేసుకుంటాను నేను, చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో నేను క్యాబేజీ కర్రీ అంటేనే తినకపోయేదాన్నండి. ఇంకా ఈ మధ్య ఈ విధంగా చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇంకా చపాతీలోకి అయితే ఈ క్యాబేజీ ఫ్రై రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మిరియాల రసం అనేది చక్కగా ఉడికిపోతుందండి, అంటే మసులుతుంది. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ముందుగానే పోపు అయితే వేసేసుకొని నేను చారు అనేది చేసుకున్నాను కాబట్టి ఇంకా మళ్ళీ పోపు అనేది వేసుకోని అవసరం లేదండి. ఇక్కడ రెసిపీస్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. అన్నీ అయితే ఒక పక్కకైతే పెట్టేసుకొని ఇంకా గిన్నెలు ఏమన్నా ఉంటే ఇంకా అవన్నీ కడిగేసుకుందామని అయితే సర్దేసుకుంటున్నానండి. ఇంకా వంటలు కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ కూడా క్లీన్ అనేది చేసేసి పెట్టేసుకొని మీకు ఏమేమి రెసిపీస్ చేశానో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి అంబలండి, తర్వాత క్యాబేజీ ఫ్రై, ఇంకా రసం చూపించాను కదా, ఇది రసము. ఈ మూడు రెసిపీస్ అయితే చేశాను. ఇంకా రైస్ కూడా పెట్టాలి కదా వాళ్ళు వస్తున్నారని, ఇంకా రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే కడిగేసి ఇంకా నానబెట్టేసి అయితే రైస్ అనేది పెట్టేస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ అయితే నేను ట్యాప్ వాటర్తో అయితే ఒక 3 టైమ్స్ అయితే కడిగేస్తానండి. తర్వాత ప్యూరిఫైయర్ వాటర్తో ఒక 2 టైమ్స్ కడిగేసి తర్వాత ఇంకా వాటర్ అనేది పోసి, వాటర్ ఎంత బియ్యం ఉందో అంత మట్టుకు వాటర్ అనేది వేసి ఆడికాడికి అయితే పెట్టేస్తానండి. గంజి అయితే వంపను, ఈ విధంగానే వండుతాను నేను. ఇంకా దార్మిక అయితే స్కూల్ నుంచి వచ్చింది చూడండి.
బాబాయ్ రాలే.
ఎవరు?
బాబాయ్.
బాబాయ్ ఎక్కడి నుంచి వచ్చిండు? ఎక్కడి నుంచి వచ్చిండు బాబాయ్? ఇంకా రాలేదు, రాలే, అత్తడు అత్తడు నాన్న. లేట్రా ఉన్నదా?
హలో గాయ్స్.
ఆ జుట్టు ఏమన్నా జుట్టులా ఉందా? చీ
పిచ్చి మైదా చేసింది.
మైరవి కింద.
దార్మిక చూడు. ఎంత? ఓ యాక్షన్ నడు. అప్పటి నుంచి ఎదురు చూస్తుంది 12 నుంచి. పోండి మీరు అత్తన. మో దార్మిక.
ఇదే అరుణ్.
ఇదే ఇల్లు. పలువాయ్ లోపల కాదు.
ఏం రాసిన వాడికి అర్థం అవుతాను. ఏంటి అది? ఏంటి అది? ఆ? ఏంటి?
దార్మిక ఖుషి అయితే చూశారు కదండి ఎంత హ్యాపీగా ఉందో వాళ్ళ బాబాయ్ వాళ్ళ తాత వచ్చారని. ఒక్క రోజు మాత్రమే ఉంటుంది హ్యాపీనెస్, తర్వాత ఏమీ ఉండదు, నార్మల్ గానే అయిపోతుంది. ఇంకా ఎవరైనా పిల్లలు అంతే కదండి, వచ్చిన వెంటనే హ్యాపీగా ఉంటారు, తర్వాత నార్మల్ అయిపోతారు. సతీష్ అయితే మామయ్యను డ్రాప్ చేయడానికే వచ్చాడండి. ఇంకా ఈ రోజు నైటే మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. నైట్ నవజీవన్ 1:30కి ఉంటుంది. ఇంకా ఆ ట్రైన్కి అయితే వెళ్ళిపోతున్నాడు సతీష్. ఇంకా మామయ్యని ఇక్కడే ఉంటాడు. మామయ్య ఒక 1 ఆర్ 2 మంత్స్ అయితే ఇక్కడే మా దగ్గరే ఉంటారు. కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకోసమే ఇక్కడ తీసుకొచ్చి అయితే పంపించేసి అయితే వెళ్ళారు. ఇంకా ఇంటి దగ్గర ఎవరు లేరు కదా చూసుకోవడానికి, ఇంకా మా దగ్గర అయితే పంపించేసి అయితే వెళ్ళిపోయాడు సతీష్. ఇంకా మేమైతే 1 మంత్ ఆర్ 2 మంత్స్లో ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే మామయ్యని అయితే తీసుకెళ్తాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, అప్పడాలు అయితే ఇంకా ప్రిపేర్ చేశాను. మొన్న అప్పడాల వీడియో కూడా నేను పెట్టానండి, ఎలా ప్రిపేర్ చేయించుకున్నాను బయట, ఎవ్రీ ఇయర్ ఈ విధంగా ప్రిపేర్ చేపిస్తానని అయితే పెట్టాను. చాలా బాగుంటాయి ఈ అప్పడాల వీడియో, చూడకపోతే చూడండి ఒకసారి. ధార్మిక పోతుందా? కొంచెం లోపల కాను.
లోపలికాను. తీ.
ఇప్పుడు పెట్టు. ఒకటి గుద్దు దాన్ని.
ఏంటి?
దాని చూడు. అరే అరే, మళ్ళీ పెట్టు, టకటక పెట్టుకో.
పెట్టలే.
పెట్టినా. నొక్కకేమో.
లోపల కానీ ఇంకా.
దార్మిక ఫుల్ పైసలు పో దార్మికకి. బాబాయ్ నీమని మరి పైసలు. దాన్ని ఒకటి ఎత్తు పోతుంది అది.
దీన్ని కొట్టిన అవసరం లేదురా.
ఊకే కొట్టద్దు, అది పగులుతుంది.
ఒకసారి రెండు పెట్టు, రెండు పెట్టు, రెండు పెట్టు, రెండు పెట్టు చూద్దాం.
మీ ప్రయోగాలు భలే ఉన్నాయి.
రెండు పెట్టు.
రెండు పెడితే పోతుందా?
పెట్టు, పెట్టు, రెండు పెట్టు.
అవి ఆగిపోయింది.
మళ్ళీ ఇది తీసినావు దాని లోపలికి కొత్త. కొట్టు.
దారు కొట్టద్దు నాన్న, ఒక్కసారి అట్టిగన్నా కొట్టు అని.
లోపలికి వద్దు ఇంకా. లోపలికి వద్దు.
అమ్మో, ఎన్ని పైసలు దార్మికకి. చిన్న కిడ్డీ బ్యాగ్.
బాగా.